జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం ప్రజా అలాగే జనసేన అధ్యక్షులు సామాజిక స్పృహ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి అలానే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారికి అలానే వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు ఈ యొక్క విధ్వంసం అనే పుస్తకం ప్రారంభం ప్రజావేదిక కూల్చివేత నుంచి జగన్మోహన్ రెడ్డిని కూల్చివేసే వరకు ఉంది అంటే ఇన్ని అంశాలు దీంట్లో ఇది కనుక జరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన పోలీసుల్ని విచారణ సంస్థలను ఉపయోగించి రాజ్యహింసకు ఏ విధంగా పాల్పడిందో స్పష్టంగా కనబడుతుంది స్టేట్ స్పాన్సర్ టెర్రరిజం ఈ నియంత పాలనలో ఎంత దారుణంగా ఉందో స్పష్టంగా కనపడుతుంది అంతేకాదు ప్రతిపక్ష పార్టీ నాయకులు కానివ్వండి ప్రజా సంఘాలు కానివ్వండి తమ హక్కుల కోసం తమ సమస్యల కోసం పెడితే ఆందోళనకు పిలిపిస్తే గృహ అరెస్టులు వన్ ఫిఫ్టీ వన్ నోటీసులు నిర్బంధాలు ఇవన్నీ చూస్తే ఒక నియంత పాలనలో ఈ ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొట్టుమిట్టాడుకుంది అని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది కాబట్టి ఇది ఇంతటితో ఆగల పాత్రికేయులను కూడా వదల్లా ఏదైతే మార్గదర్శి అనే పేరుతో ఈనాడు మీద కక్షతో అలానే టీవీ ఫైవ్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రికల మీద ఆయన పాత్రికేయులను బెదిరించడానికి జీవో నెంబర్ ఇరవై నాలుగు ముప్పై తీసుకొచ్చాడు ఇది సమాచార శాఖ వాళ్ళే ఫిర్యాదు అవసరం లేదు ప్రతి ప్రభుత్వ శాఖ అధికారి పాత్రికేయులు వార్తలు రాస్తే వాళ్ళ మీద ఫిర్యాదులు ఇవ్వచ్చు అంతేకాదు అధికారులను ఎవరిని వదలలేదు లేదు ఏవి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళని లేదంటే అనేక మంది అధికారులని ఏ విధంగా పాలనలోకి వచ్చిన తర్వాత వేధింపులు గురి చేశారో మనకు స్పష్టంగా కనబడతా ఉంది వాళ్ళనే కాదు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను సైతం అర అరెస్ట్ చేసినప్పుడు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ని ఫాలో అవ్వాలన్నప్పుడు కూడా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఫాలో అవ్వలేదంటే ఇంకా సామాన్య పరిస్థితి ఏమిటి అని చెప్పేసి మనం అర్థం చేసుకుంటే అర్థమవుద్ది అంతేకాదు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి రాకుండా అప్పు చేశారు విశాఖపట్నంలో ఆయన మీటింగ్ పెడితే గృహ నిర్బంధం చేశారు ఆయన్ని నిర్బంధించి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఏదైతే ఉందో రాజ్యాంగపరమైన హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులను కూడా అతి క్రూరంగా అణచివేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి అది ఒకటే కాదు ఒక ఒక్క సుధాకర్ దగ్గర నుంచి మొదలై వీధి సుబ్రహ్మణ్యం వరకు డోర్ డెలివరీ వరకు వెళ్ళింది సీతానగరంలో దళితుడిని గుండు గీసి పోలీస్ స్టేషన్లో వేధింపులు గురి చేస్తే చిత్రహింసలు చేస్తే వాళ్ళకి ముందస్తు బెయిల్ తెప్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం పోనుకుంటది అనంతబాబు ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆయన వీధి సుబ్రహ్మణ్యాన్ని డోర్ చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఇరవై మూడు గాయాలు మూడు అంతర్గత గాయాలతో ఆయన ఒంటి మీద ఉంటే ఆయనకి బెయిల్ ఇవ్వడానికి అనంతబాబుకి సుప్రీంకోర్టుకి వెళ్తే డిఫాల్ట్ బెయిల్ నిర్దేశించిన సమయంలో చార్జ్షీట్ వేయలేదని సుప్రీంకోర్టుకి వెళ్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించే ప్లేయర్ని వాదిస్తాడు అనంతబాబుకి బెయిల్ ఇవ్వచ్చు మధ్యస్థ బెయిల్ అని చెప్పేసి ఇప్పిస్తారా వీళ్ళు దళిత హక్కులను కాపాడే వాళ్ళ దళితుల నుంచి మాట్లాడే నైతిక హక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉందా అని చెప్పేసి ప్రశ్నించవలసిన సమయం ఆసనమైంది కాబట్టి ఒకవైపున దళిత హక్కుల నుంచి వేస్తూ ఉన్నారు ప్రజా హక్కుల నుంచి వేస్తున్నారు ప్రజ ప్రతిపక్ష పార్టీల యొక్క నోరు విప్పకుండా వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి ఈ రోజు నుంచి ఉన్నారు ఈ రాష్ట్రంలో పోలీసు కేసులు ఎవరు పెడతా ఉన్నారు గతంలో ఎవరినైతే బాధితులు పెట్టేవారు దురదృష్టవ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు పెడుతూ ఉన్నారు అధికారులు రెండో వైపున పోలీసు అధికారులు పెట్టే దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది బాధితులు పెడతాంలా అది కూడా కేసులు ఎవరు చెప్తూ ఉన్నారు పాపం సజ్జల రామకృష్ణ వాటి వాళ్ళు ప్రకటించి పనాన వాళ్ళ మీద కేసులు వస్తాయని చెప్తే అప్పుడు సిఐడి కను పోలీసు వారికి గుర్తొచ్చి కేసులు పెట్టే దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతుంది ఐఏఎస్లు ఐఏఎస్ అన్ని వేస్తున్నారు పోలీసులు విధులు మర్చిపోయారు ఐఏఎస్ పోలీసుల్ని న్యాయస్థానానికి పిలిచేసి నీ మొహం చూడటానికి కూడా సిగ్గేస్తుందని చెప్పేసి న్యాయమూర్తులు చెప్పండి దౌర్భాగ్య పరిస్థితికి ఈ రోజున ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు ఉన్నారంటే ఇంతకన్నా సిగ్గుచేట ఏమైనా ఉందా అని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి ఏ వ్యవస్థలో అన్ని వ్యవస్థలు అయిపోయినాయి ఎవరి హక్కులు పరిరక్షించబట్టలేదు మానవ హక్కులనేది కనుచూపు మేరలో కనబడటం లేదు ప్రజాస్వామిక వ్యవస్థ కుప్పకూలిపోయింది కాబట్టి ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడుకోవాలి నియంత్రణ అంతమందించాలి నియంత్ర పాలనకు తిదిపలు పలకాలని చెప్పేసి ఈ పుస్తకం చదివిన ఏ ఒక్కరైనా చదివితే పొరపాటును కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ఎవరు సాహసించరు అన్ని అంశాలని చాలా క్షుణ్ణంగా ఈ పుస్తకంలో పొందుపరిచారు ప్రభుత్వం అనుసరించే నియంత్ర పొగళ్ళు పేజీ పేజీ చూసినా ప్రతి పేజీకి ప్రభుత్వం వ్యవహరించే నియంత్ర పాలన స్పష్టంగా కనబడుతుంది కాబట్టి ఇటువంటి మంచి పుస్తకాన్ని ప్రజలకు అందించేందుకు రచయిత గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం